Hello friends, welcome to my channel. ఈ వీడియోలో మనం భారతదేశపు చిట్ట చివరి ప్రాంతాల గురించి తెలుసుకుందాం. సో దానిలో ఉత్తరానికి వెళ్తే ఉత్తరాన ఇందిరా కాల్ కలిక్ దావన్ కనుమలో ఉంటుంది. ఇది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉంటుంది. ఇక తూర్పు దిక్కుకెళ్తే డాంగ్ ద్వీప్ కనుమ, ఇది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఇక దక్షిణ దిక్కుకెళ్తే ఇది ల్యాండ్ పరంగా చూసుకుంటే దక్షిణ దిక్కు చిట్ట చివరి ప్రాంతం కన్యాకుమారి, ఇది తమిళనాడులో ఉంటుంది. ఇక పశ్చిమ వైపుకి వెళ్ళినప్పుడు గురుమిటో రాన్ ఆఫ్ కచ్లో ఉంటుంది. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకున్నప్పుడు దక్షిణ వైపు దక్షిణ దిక్కున చిట్ట చివరి ప్రాంతం ఏది అంటే ఇందిరా పాయింట్. ఇది the great Nicobar ఐలాండ్లో ఉంటుంది. సో దక్షిణ వైపు మనకు వస్తున్న రెండు వచ్చాయి కదా. ఫస్ట్ది మెయిన్ ల్యాండ్ పరంగా చూసుకుంటే కన్యాకుమారి, ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఇందిరా పాయింట్ వస్తుంది. ఇవి మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఇవి భారతదేశపు చిట్ట చివరి ప్రాంతాలు. వీటిని మనం ఇంగ్లీష్లో EXTREME POINTS OF INDIA అని కూడా అంటాం. Thanks for watching. Please subscribe.